అరే ఏంది భయ్ మన ఆట? మొన్న సౌత్ ఆఫ్రికా మీద ఓవర్ చేసాం, నిన్న మనకు తగ్గట్టు అయింది. ఓవర్ చేయడం మళ్ళీ మనకైతే ఓర్చుకోకపోవడం.
కర్మ రిటర్న్స్ అని ఊరికే అనరు బ్రో. మేము సౌత్ ఆఫ్రికా కాబట్టి ఊకున్నాం. అదే ప్లేస్లో ఇండియా అయి ఉంటే. అయినా ఎట్లాగో మీ నెక్స్ట్ మ్యాచ్ ఇండియాతో, జాగ్రత్త మరి. ఇండియాని ఒంటి చేత్తో గెలిచి కరాచీలో మళ్ళీ అడుగు పెడతాం, ఇదే మా సవాల్. అడుగు పెడతావో పెట్టవో తర్వాత సంగతి. అసలు మీతో మ్యాచ్లు కరాచీలో పెట్టుకొని మా మ్యాచ్లని దుబాయ్లో పెడితే ఏమవుతుంది? ఓర్ని ఏంటి బ్రో అంత మాట అన్నావు? మరి కాదా, మీతో ఇక్కడ ఆడి, ఇండియాతో మళ్ళీ దుబాయ్లో ఆడి, మళ్ళీ కరాచీలో ఆడి, మేమంటే ఓకే, కనీసం మీకైనా షేమ్ అనిపించట్లేదా? మాకెందుకు షేమ్ బ్రో? అది కూడా కరెక్టే, మీకెందుకు ఉంటుంది అసలు షేమ్? మీకు చెప్పినందుకు నాకు ఉండాలి. బంగ్లాతో మంచి రన్ రేట్తో గెలుద్దాం అనుకుంటే మంచి గట్టి ఫైటే ఇచ్చారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
The greatest knock, back to back century, the vice captain Shubman Gill, congrats bro. Thank you అన్నయ్యో. అయినా ఇది కాదు నాకు కావాల్సింది. నెక్స్ట్ మ్యాచ్ పాక్తో మ్యాచ్ పాకించుకుంటూ కొడితే ఉంటుంది మజా నాకు. ఆ మజా కావాలన్నయ్యో. అన్ని మ్యాచ్లు ఒక లెక్క, పాక్తో ఒక లెక్క. చుక్కలు కనపడాలి నా కొడుకులకి. కూల్ కూల్ బ్రో, నేనున్నా కదా, నీ వంతు నువ్వు చెయ్యి, తర్వాత గిల్ నేను చూసుకుంటాం. పోనీ అక్కడ మిస్ అయినా ఆ పైన హార్దిక్ అస్సలు వదలడు. హే ఈసారి థర్డ్ డౌన్లోనే వస్తా బ్యాటింగ్కి. మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికాకి జరిగినప్పటి నుంచి నా మనసేం బాలే. పాక్కి మాత్రం 3 సార్లు నీళ్ళు తాగిపిత్తిగా. నువ్వు తాగిపిస్తే తాగుకుంటుంటారు, చూద్దాం ఎవరెవరికి తాగిపిస్తారు. అన్నయ్య నన్ను కనీసం ఈ మ్యాచ్లో అయినా ఛాన్స్ ఇస్తారా? నా స్పిన్తో పాక్ని ఒక ఆట ఆడుకుంటా. ఆహా ఇస్తా ఇస్తా, నీకు టైం ఉందిలే. ఒకవేళ అదృష్టం బాగుంది వచ్చిందనుకో, అపోజిట్ టీంకి చుక్కలు కనపడాలి. నేను చూసుకుంటానా, నువ్వు కొంచెం నాకు సపోర్ట్గా ఉండు, దున్నుడు దున్నుతా. షమి బ్రో, నీ బౌలింగ్లో ఇంకా పదును పోలేనట్టు ఉంది. ఇలానే పాక్ని కూడా పిసికేయాలి. మై హూనా, నేనున్నాగా, వాటికైనా పిసికేస్తా.